కన్నుల్లో ఉన్నావు.
బాబాయ్ పైన diamond.
Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా. సో మేమైతే మసీద్ జమైకా వెళ్తున్నామండి. సో మసీద్ జమైకా అంటే ఇక్కడ ఒక ఏరియా నేమ్ అన్నమాట. సో అక్కడ గోల్డ్ షాప్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి.
కన్నుల్లో ఉన్నావు.
సో నేనైతే రెడీ అయిపోయానండి. ఈ డ్రెస్ నేను మీషోలో తీసుకున్నాను. మీలో ఎవరికైనా లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మేము 37th ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడ ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని ఇంకా మసీద్ జమైకాకి అయితే రీచ్ అయిపోయాము ఇక్కడ. సో ఇదేనండి మసీద్ జమైకా ఎంట్రన్స్ అయితే. సో ఇలా ఎంట్రన్స్లోనే Malabar gold and diamonds store అయితే ఉంది. సో మనము ఇక్కడ ఉన్న స్టోర్స్ అన్నీ ఒకసారి చూద్దాము. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి అండ్ ఇక్కడ షాప్స్ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ గోల్డ్ రేట్ ఎలా ఉంది, అన్నీ చూద్దామండి. వన్ బై వన్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
సో నేను మన ఇండియాలో దొరికే first Malabar gold and diamonds నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వరుసగా ఉంటాయి చూడండి షాప్స్ అయితే. షాప్స్ అనొచ్చు, I mean stores అయినా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, అలానే పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి. ఎక్కడైనా ప్రైజెస్ అయితే డిఫరెన్స్ ఉండదండి. ఫిక్స్డ్ గోల్డ్ రేట్ అనేది ఫిక్స్గా ఉంటుంది. అండ్ వాటికి పడే మేకింగ్ ఛార్జెస్లోనే డిఫరెన్స్ ఉంటుంది షాప్ని బట్టి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
వేసిన మేకింగ్ ఛార్జెస్ కూడా మనం ఎంత బార్గెన్ చేస్తే అంత తగ్గిస్తారు. మ్యాక్సిమం తగ్గించుకునేలాగా ట్రై చేయాలి మనమైతే. సో దాన్ని బట్టి మేకింగ్ ఛార్జెస్ అనేది డిపెండ్ అయి ఉంటాయి. ఇక్కడ చూసారా గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే ఇవి వచ్చేసి మలేషియన్స్ పెట్టుకుంటారు. ఇవి బయట షో పీసెస్లా పెట్టారు. పైన ఇవి చూస్తున్నారు కదా, ఇవి మన ఇండియన్స్ ప్రిఫర్ చేసే డిజైన్స్ అన్నమాట.
అవునా, నిజమా?
మలేషియాలో గోల్డ్ రేటు ఇండియాతో కంపేర్ చేస్తే లిటిల్ బిట్ లెస్సే ఉంటుంది. సో మేకింగ్ ఛార్జెస్ కూడా తక్కువగానే ఉంటాయి కొంచెం. మలేషియాలో తరుగు, జిఎస్టీ ఇలాంటివి అయితే ఏం లేవండి. మనం కూలీ అవి అంటాం కదా, సో అవైతే ఇక్కడ ఏం లేవు. అందువల్ల కొంచెం ప్రైస్ అయితే తక్కువగానే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా జాయ్ అల్కాస్. ఈ జాయ్ అల్కాస్, మలబార్ వీటిలో ఏంటంటే మన ఇండియాలో దొరికే డిజైన్స్ అయితే కొన్ని కొన్ని ఉంటాయి. సో మిగిలిన షాప్స్లో అయితే అంత ఎక్కువ కలెక్షన్ ఉండదు. మన ఇండియన్ వేరు, I mean మన ఇండియాలో మన ట్రెడిషన్కి తగ్గట్టు పెట్టుకునే జ్యువెలరీ అయితే. ఈ స్టోర్ వచ్చేసి కనికా అండి. ఇక్కడ కూడా ఇండియా జ్యువెలరీ ఎక్కువ దొరుకుతాయి. సో మన ఇండియన్స్ పెట్టుకునే జ్యువెలరీ అయితే. సో డిజైన్స్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో.
గోల్డ్ అయితే బాగా పచ్చగా మెరిసిపోతుంది కదా, ఎల్లో కలర్లో. ప్యూరిటీ అయితే చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ డిజైన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ స్టోర్స్లో వీడియో తీసుకొని ఇస్తారో లేదో కూడా నాకైతే ఐడియా లేదండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైమే కదా వెళ్ళింది. అందుకని చెప్పేసి మేమైతే వీడియో తీద్దామా వద్దా అన్నట్టు ఆలోచించుకున్నాం. సరేలే అని అక్కడక్కడ కుదిరిన వరకు వీడియో అయితే క్యాప్చర్ చేశాను.
ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
మేము జస్ట్ చూద్దామని ఇక్కడైతే బ్యాంగిల్స్ చూస్తున్నాము. అక్కడ బ్యాంగిల్స్ చూసి ఇవి ఎంత వెయిట్కి ఎంత అమౌంట్ పడుతుంది, అలానే మెయిన్ మేకింగ్ ఛార్జెస్ ఎంత పడుతుంది అనేది చూద్దామని ఇక్కడైతే క్యాలిక్యులేట్ చేయిస్తున్నాము. సో ఆమె అయితే టూ మచ్గా చెప్పింది మేకింగ్ ఛార్జెస్. ఇంత ప్రైస్ అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లిటరల్లీ 40,000 దా చెప్పింది మేకింగ్ ఛార్జెస్ 2 బ్యాంగిల్స్కి. ఈ ప్రైస్ కూడా ఆమె డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత చెప్పిన ప్రైస్ అన్నమాట. సో మేము జస్ట్ తెలుసుకోవడానికి అసలు మేకింగ్ ఛార్జెస్ ఎంతెంత పడతాయి ఏంటి అనేది, మాకైతే ఇద్దరికి గోల్డ్ మీద అంత ఐడియా లేదు. సో మేమైతే కొనడానికైతే రాలేదు. మీకు ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మీకు చూయిద్దామని చెప్పేసి, అలానే మాకు గోల్డ్ ఎంతెంత కాస్ట్ ఉంటుంది ఏంటి అనేది తెలుసుకోవడానికి కూడా. సో ఈ పర్పస్ మీదే మేమైతే ఇక్కడికి వచ్చాము. మేకింగ్ ఛార్జెస్ అంత కాస్ట్ చెప్పిన తర్వాత ఇంకా అక్కడే ఉంటామా చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే కొంచెం సేపు అలా బయటకు వచ్చాము.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేమైతే కొంచెం సేపు బ్రేక్ తీసుకొని మళ్ళీ అయితే షాప్స్కి స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే ఒక షాప్లో చూసి మేకింగ్ ఛార్జెస్ని జడ్జ్ చేయలేం కదా. ఎందుకంటే ఇక్కడ షాప్కి ఒక ప్రైస్ ఉందండి మేకింగ్ ఛార్జెస్ విషయంలో. బ్యాంగిల్సే ఐటెం సెలెక్ట్ చేసుకున్నాము, బట్ మేకింగ్ ఛార్జెస్ డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పారు. ఎస్ఎంఎస్ డీన్లో ఒకలా చెప్పారు, ఇంకొక ఎంఎస్ గోల్డ్లో ఒకలా చెప్పారు, మలబార్లో ఒకలా చెప్పారు, జాయ్ అల్కాస్లో ఇంకొకలా చెప్పారు. సో ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో మలబార్ బెస్ట్ అనిపించింది అన్నిట్లోకెల్లా. సో ఇక్కడైతే మా హస్బెండ్ ఇక్కడ కూడా క్యాలిక్యులేట్ చేయిస్తున్నారు మేకింగ్ ఛార్జెస్ని. ఇక్కడైతే కొంచెం తక్కువ చెప్పారు అన్నిటితో కంపేర్ చేస్తే. ఇక్కడ చూడండి షాప్ ఎలా ఉంది ఏంటి అనేది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. మేకింగ్ ఛార్జెస్సే కొంచెం ఎక్కువే. బ్యాంగిల్స్కి అయితే ఎక్కువే, బట్ మిగిలిన ఐటమ్స్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి మేకింగ్ ఛార్జెస్. ఓవరాల్గా Malabar gold and diamonds store అయితే ఇలా ఉందండి. ఇక్కడ 2 బ్రాంచెస్ ఉన్నాయి మలబార్వి. ఇంకా అప్పటికే చీకటి పడుతుందని ఇంటికైతే వచ్చేసామండి.
స్విమ్మింగ్ పూల్కి.
ఓకే.
సో గాయస్, ఇప్పుడు మనం 37th ఫ్లోర్కి వెళ్తున్నాము. మేము ఉండే 34th floor. 37th ఫ్లోర్లో ఓపెన్ వ్యూ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది and twin towers view, KLCC twin towers view. So చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఒక 2 minutes అక్కడికి వెళ్ళి కొంచెం రెడీ అయ్యాం కదా, ఫొటోస్ తీసుకొని వెళ్దాం.
సో ఓవరాల్గా ఇది నేను చెప్పిన 37th ఫ్లోర్లో ఉన్న స్విమ్మింగ్ పూల్. మీరు వెనకాల బ్యాక్ సైడ్ చూస్తే కేఎల్ టవర్స్ అయితే ఉన్నాయి, కేఎల్సిసి. సో నేనైతే ప్రతిరోజు వస్తాను ఇక్కడ స్విమ్మింగ్కి. ఇప్పుడైతే పెద్ద కలరింగ్ ఏం లేదు,
సార్ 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 ఏంటి సార్ అది?
కలరింగ్ ఏం లేదు. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
నువ్వు నడిచే దారులలో పూల.
ఇక్కడ నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. లైట్స్ వేసి ఈ లైటింగ్లో స్విమ్మింగ్ అదిరిపోద్ది అనమాట. సో మేము ఇక్కడే ఉండేది కాబట్టి రెగ్యులర్గా వస్తుంటాను నేను, 2 డేస్కి ఒకసారి అయినా కానీ. ఒకసారి ఇటు సైడ్ నుంచి చూద్దాం, ఇటు సైడ్ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. చూసారా? నేను ఎప్పుడు ఊహించలేదు 37th ఫ్లోర్లో నేను స్విమ్మింగ్ చేస్తానని, కానీ అనుకోకుండా చేసేస్తున్నా. దా ఇక్కడికి రా, ఇక్కడ ఫొటోస్ దిగుతారా. ఇది ఒక చిన్నపాటి బీచ్ లాగా అయితే ఉంది గైస్. ఇక్కడ మా ఆవిడ ఫీల్ అవుతుంది పాపం, వాయిస్ ఓవర్ తను ఇవ్వట్లేదని. నా వాయిస్ ఎట్ట పెట్టను, ఆ అమ్మాయి తర్వాత ఎలానో వాయిస్ ఓవర్ ఇచ్చి జస్ట్ వీడియో క్యాప్చర్ చేస్తున్నా అంతే. వెనకాల చూస్తే కేఎల్ టవర్ ఉంది కదా, కేఎల్ టవర్ అంటే పక్కన ట్విన్ టవర్స్. సూపరు సూపరు, చవక చవక.